అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దాదాపుగా నేను పది పదిహేను రోజుల నుంచి రెగ్యులర్గా వీడియోలు చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, జనసేన పార్టీ కార్యకర్తలని అప్రమత్తం చేస్తున్నారు. కొంతమంది కావాలని కాసులకి కకృతిపడి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళ ట్రాప్లో పడద్దు. నేను మంచి ఉదాహరణలు కూడా చెప్పాను మీకు. ఉదయం ఒక వీడియో చేస్తారు, మధ్యాహ్నం ఒక వీడియో చేస్తారు, సాయంత్రం ఒక వీడియో చేస్తారు. ఈ మూడిటికి అసలు పొంతనే ఉండదు. ఎనిమిది వీడియోలు పాజిటివ్గా వేస్తారు, రెండు వీడియోలు నెగిటివ్గా వేస్తారు. అంటే వీళ్ళకి సొంత అభిప్రాయమే ఉండదు. పైగా బాహ్య ప్రపంచంతో అస్సలు సంబంధం ఉండదు. నాలుగు గోడల మధ్య కూర్చొని సొల్లు కబుర్లు చెప్తూ ఉంటారు. వీళ్ళని పెద్ద మేధావులుగా భుజాలు మోసేవాళ్ళు కొంతమంది. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. నిన్న మీకు స్పష్టంగా నిన్నటి వీడియోలో చెప్పా. ముందేమో వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు, కార్యకర్తల నుంచి డిమాండ్ ఉంది, పార్టీ అధిష్టానం కూడా దీని మీద దృష్టి పెట్టింది అని చెప్తారు. ఇది కానీ ఫెయిల్ అయితే రేపు పొద్దున పార్టీ అధిష్టానమే తప్పు చేసింది, కార్యకర్తలే తప్పు చేసిందని మీ మీదే నిందలేస్తారని కూడా చెప్పారు. ఖచ్చితంగా అదే జరిగింది. నిన్న మధ్యాహ్నానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం స్పందించి ఎవరు కూడా లోకేష్ గారి పదవి గురించి మాట్లాడొద్దు, ఏదైనా నిర్ణయం ఉంటే కూటమి పార్టీలు కలిసి తీసుకుంటాయి, మీరెక్కడ కూడా గీత దాటొద్దు అని ఒక ప్రకటన వచ్చిన తర్వాత వీళ్ళు వెంటనే దాన్ని మొత్తం తిప్పేశారు. ఇది తెలుగుదేశం పార్టీలో ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నారు, వ్యతిరేకత వచ్చేటప్పటికే తర్వాత నాలుగు గరుచుకున్నారు అని. ఆ మేధావే చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు డిప్యూటీ సీఎం విషయమై సీరియస్గా డిస్కస్ చేస్తున్నాడు, నా దగ్గర పక్కా సమాచారం ఉంది అని. ముందు నీకు ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తులు ఎవరో, వాళ్ళ పేర్లు ఏంటో, వాళ్ళ మొబైల్ నెంబర్లు ఏంటో ఒకసారి బాహ్య ప్రపంచానికి తెలియజేస్తే తెలుగుదేశం పార్టీ అధిష్టానం తప్పు చేసిందా, ఆ విధంగా అడుగులేసిందా అనేది తర్వాత నిర్ణయిద్దాం. నీ మెదడులో ఒక పురుగు తొలిచింది, దానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, జనసేన పార్టీ కార్యకర్తల్ని వాడుకున్నాం. ఆయన చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా డిస్కస్ చేస్తున్నాడు పార్టీ పెద్దలతో అని. చంద్రబాబు నాయుడు గారి గురించి వీడికి నిజంగా చెప్పాలంటే జీరో నాలెడ్జ్. చంద్రబాబు నాయుడు గారు ముబావి, ఎక్కువ మాట్లాడు. ఆయన ప్రజలతో కార్యకర్తలతో గంటల తరబడి మాట్లాడతారు. నాయకుల విషయానికి వచ్చినప్పటికే షార్ట్గా సమాధానం చెప్తాడు. అది అనుభవజ్ఞులైనటువంటి నాయకులను ఎవరినైనా అడగండి, వాళ్ళ దగ్గర నుంచి ఇదే సమాధానం వస్తుంది. ఆయన కార్యకర్తలతో ప్రజలతో ఇంటరాక్ట్ అయినట్టుగా నాయకులతో ఇంటరాక్ట్ కాడు. అది ఈ మేధావి సన్నాసులు ఒకసారి అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక విషయం, తెలుగుదేశం పార్టీ అంతర్గత విషయాలు ఎప్పుడూ బయటికి రావు. చాలా పకడ్బందీగా నిర్ణయాలు జరుగుతాయి.
మీరు ఎన్ని రకాలుగా ముడ్డి నేలకేసి గోక్కున్నా అంతర్గతంగా జరిగేటటువంటి ఏ ఇష్యూ కూడా బయటికి రాదు. మరొక్కసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒకసారి ఈ విషయం మీద దృష్టి పెట్టండి. నిన్న ఎన్టీవీలో ఒక మాట అన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లక్ష్మణ రేఖ దాటరు, క్రమశిక్షణకి మారుపేరు, అది చరిత్రలో నిలిచిపోతుంది వాళ్ళ ప్రవర్తన. అలాంటిది వీళ్ళేంటి ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అంటే అది మీ తప్పు కాదు, మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు కొంతమంది. ఆ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండమని నేను దాదాపుగా పదిహేను రోజులుగా నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా. నేను రెగ్యులర్గా కూడా వీడియోస్ చేయను, మీకు అందరికీ తెలుసు. నేనేదో వారానికి మూడో రెండో చేస్తే చాలా గొప్ప. అలాంటిది పరిస్థితి చెయ్యి దాటిపోతుంది అని మిమ్మల్ని అప్రమత్తం చేసిన. కార్యకర్తలలో అసహనాన్ని రెచ్చగొడుతున్నారు, మంత్రుల మీద ఎమ్మెల్యేల మీద అభాండాలు వేస్తున్నారు. ఒక పార్టీ అన్న తర్వాత నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఎవరో ఒకరు ఇద్దరు తప్పు చేస్తారండి. ఆ తప్పును మొత్తాన్ని తీసుకొచ్చి పార్టీ కంటగట్టి, చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టి, లోకేష్ గారికి అంటగట్టి, పవన్ కళ్యాణ్ గారికి అంటగట్టి నానా రభస్ చేసి, అదేవరా అంటే నాకు ఎనిమిది వందల మెసేజ్లు వచ్చినాయి వాట్సాప్లో. చాలామంది అడుగుతున్నారు, అన్నా నువ్వేంటో చెప్పు, దీని మీద నీ అభిప్రాయం చెప్పు అని అంటున్నారు. అరే మాకు రావట్లేదు కదరా బాబు మెసేజ్లు. ఒకవేళ నీకు ఎనిమిది వందల మెసేజ్లు వస్తే కనీసం మాకు ఎనిమిది మెసేజ్లు అన్నా రావాలి కదా. మేము ఇంకా పార్టీ బయట వ్యక్తులు, మీరు మేము పార్టీలో ఉండేటటువంటి వ్యక్తులమి, మాకు తెలియాలి కదా, కనీసం ఆ స్మెల్ అన్నా రావాలి కదా. అలాంటిది కూడా మాకు రాకుండా మీకెట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది? ముందు మిమ్మల్ని విచారించాలి. ఇంటెలిజెన్స్ వాళ్ళు, సిఐడి వాళ్ళు నిన్ను తీసుకుపోయి ఎక్కడైనా ఇంట్రాగేషన్ చేస్తే నీకు ఎలాంటి లీక్స్ వస్తున్నాయి పార్టీ నుంచి, నువ్వు ఎవరెవరికి ఆ లీక్స్ పంపిస్తున్నావు అనేది ఈరోజు సిఐడి ఆఫీసర్స్కి, ఇంటెలిజెన్స్ వాళ్ళకి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ లీక్స్ని ఎవరు ఇస్తున్నారు అతనికి, అతను ఎవరికి వాటిని ఫార్వర్డ్ చేస్తున్నారు, నేను అన్ని వివరాలు ఇస్తాను త్వరలోనే. కాబట్టి ఏంటంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను టీడీపీ కార్యకర్తలకు కానీ జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ, ఇది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటే వచ్చిన ప్రభుత్వం కాదండి, కోరుకుంటే వచ్చిన పొత్తు కాదు. ఇది నాలుగు కోట్లు ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్నటువంటి అలయన్స్ ఇది. చంద్రబాబు నాయుడు గారు అండ్ తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేయాలి, మన భవిష్యత్తు బాగుండాలంటే వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి అని ప్రజలు కోరుకున్నారు. ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో ఇసుగు పుట్టిపోయారండి. ఎంత యావగింపు పుట్టించాడంటే జగన్మోహన్ రెడ్డి, ఒక్క ముక్క మీకు చెప్తాను. గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలో తడిగుడ్డేసుకుని కూర్చున్నా కానీ ప్రజలు మళ్ళీ ఆయనకు అధికారం ఇచ్చేవాళ్ళు.
ఏదో అమాయకుడు, పాలన చేత కావట్లేదు, ఏదో కొద్ది కాలం అవకాశం ఇద్దాం, ఐదేళ్లకే అంతా నేర్చుకుంటాడా? నేను కొంతమందిని అప్పట్లో అడిగాను, అనుభవం లేదు కదా, ఆయన్ని ఎట్లా మీరు గెలిపించబోతున్నారంటే నేర్చుకుంటాడండి అని అన్నారు. అంటే ఆ తర్వాత అతను ప్రజల్ని యాపక తిన్నాడు. అతను ప్రతి నిత్యం ఏదో ఒక గోల, ప్రతి నిత్యం ఏదో ఒక గోల, ఆడరస్టు, ఈడ దొమ్మి, ఈడ దోపిడి. దీనివల్లే ప్రజలు విసిగెత్తి అతన్ని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఇప్పుడు ప్రజలు కోరుకున్న పొత్తు దీంట్లో ఇట్లాంటి ఎదవలు పుల్లలు పెడుతుంటే మీరు దానికి ఒత్తాసు పలకండి. చాలా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, ప్రజలకు బాసటగా నిలబడండి, ప్రభుత్వాలకు అండగా నిలబడండి, నాయకులకు అండగా నిలబడండి. ఇలాంటి కాంబినేషన్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు త్రిమూర్తుల లెక్క. ఇలాంటి కాంబినేషను ఏ రాష్ట్రానికి రాదు. మనం భవిష్యత్తులో చూస్తామో లేదో కూడా తెలియదు. వాళ్ళు ఎంతకాలం కలిసి ఉంటారో ఆ పార్టీల అధినేతల నిర్ణయం ప్రకారం వాళ్ళు ఎంతకాలం కలిసి ఉంటారో అంతకాలం వాళ్ళకి అండగా నిలబడితే, వాళ్ళు ఏమి చేస్తారో వాళ్ళకి స్వేచ్ఛ ఇస్తే మంచిగా ఈ రాష్ట్రాన్ని, నిన్న నారా లోకేష్ గారు కూడా అన్నారు, పెద్ద టైం పట్టదు, ఐదు సంవత్సరాలే అన్నారు. ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఒక గాడిలో పడుతుంది. మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ప్రజలు అధికారానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పదేళ్ళని జనాలు ఫిక్స్ అయిపోయారండి, అందులో ఏమాత్రం మార్పు లేదు. ఒక పది సంవత్సరాలన్నా వీళ్ళకి అధికారం ఇస్తే వీళ్ళు కలిసి ఉండాలి, జనసేన, తెలుగు తెలుగుదేశం పార్టీ. ఈరోజు ప్రజలు ఆకాంక్షించేది అదే. ఎవరిని తక్కువ చేయట్లేదు ప్రజలు, ప్రతి ఒక్కరి మీద వాళ్ళకి మంచి అభిప్రాయం ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద మంచి అభిప్రాయం ఉంది, పవన్ కళ్యాణ్ గారి మీద మంచి అభిప్రాయం ఉంది, లోకేష్ గారి మీద కూడా మంచి అభిప్రాయం ఉంది. దీన్ని మనం సొంతం చేసుకోవాలి. ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఇది మన బాధ్యత. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, భావోద్వేగాలకు ఎవ్వరూ గురి కావద్దండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నారా లోకేష్ గారిని సీఎం చేసుకోవడం అనేది సీఎం చేసుకోవాలని ఆకాంక్షించడంలో తప్పే లేదు. అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారు సీఎంగా ఉండాలని కోరుకోవడంలో తప్పే లేదు. ఇవి రెండు పార్టీలు, ఏ పార్టీకైనా అంతిమ లక్ష్యం అధికారం, పదవి. దీన్ని మీరు సున్నితంగా గ్రహించాలి, ఆలోచించాలి. జనసేన నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకోవాలి అని అంటే మీరు దాని గురించి వక్రీకరించవద్దు దయచేసి. అదేవిధంగా జనసేన నాయకులను కూడా కోరుతున్నాను, లోకేష్ గారిని సీఎం చేసుకోవాలి అని మేము అన్నప్పుడు అది మీ మనోభావాలకు సంబంధించిన విషయం కాదు, మీ పార్టీకి సంబంధించిన విషయం కాదు. అదేదో ఒక పక్క పార్టీలో ఆ కార్యకర్తలు, ఆ నాయకులు డిమాండ్ అని మీరు అనుకోవాలి. కానీ ఈ విషయంలో మీకు ఎలాంటి సంబంధం లేదనేది ఒకసారి మీరు ఆలోచిస్తారని సవినయంగా కోరుకుంటున్నాను.
ఈ పదేళ్ళైతే ఒక సామాన్య వ్యక్తిగా, andhra pradesh అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీ అభిమానిగా నేను చెప్తున్నాను, ఈ పొత్తు అనేది పది సంవత్సరాలు కొనసాగాల్సిందే. ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ముందు తినడానికి తిండి గింజలు దొరికితే ఆ తర్వాత పదవుల కోసం, హోదాల కోసం రాజకీయం గురించి మనం ఆలోచించొద్దు. మరొకసారి చెప్తున్నాను, ఈ సోకాల్డ్ మేధావులు, పిల్లి బిత్రే జర్నలిస్టుల గురించి దయచేసి మీరు ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. వీళ్ళకి ఎలాంటి సమాచారం లేదు, వీళ్ళు ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కూడా కాదు. దయచేసి అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.